ప్రతి సర్వే వైఎస్ఆర్సీపీకి అనుకూలంగా వస్తూ ఉంది. ఏ సర్వే చూసినా కూడా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ అధికారంలో రాబోతున్నారు. ఈసారి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో భారీగా ఓట్ షేరింగ్ అనేది గతం కంటే మెరుగ్గా వచ్చే అవకాశం కూడా ఉన్నాయని చెప్పి కొన్ని సర్వేలు చెప్తా ఉన్నాయి. జాతీయ సర్వేలు తీసుకున్నా, ప్రాంతీయ సర్వేలు తీసుకున్నా, కొత్తగా ఏ సర్వే సంస్థ మొదలుపెట్టినా కూడా ప్రతి ఒక్కరు 100లో 90% పైగా జగన్మోహన్ రెడ్డి గారికి అధికారం మళ్ళీ రాబోతుందని ప్రతి సర్వే ఇవ్వబోతుంది. దో ఆంధ్రజ్యోతి, ఈనాడు వాళ్ళు కూడా బలంగా ఈ సర్వే చూడండి, జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోబోతున్నాడు అని చెప్పలేని నిస్సహాయ స్థితిలో వాళ్ళు ఉన్నారు. ఇవన్నీ చూసి చంద్రబాబు నాయుడు గారు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేయబోతున్నాడు, ఏది పడితే అది అనేస్తా ఉన్నాడు. ఏది పడితే అది నోటికి ఏది వస్తుంది. నిన్న మొన్న జగన్మోహన్ రెడ్డి గారిని చంపేస్తా, మొన్న ఎవరు రాళ్ళతో కొట్టండి, మొన్న ఎవరు గాజులతో గుచ్చండి. జగన్మోహన్ రెడ్డి గారు అంటే నిస్సహాయ స్థితి. ఏం చేసి జగన్ ఇంత బలం పెంచుకున్నాడు, ఏం చేసి ప్రజల్లో జగన్ ఇంత మద్దతు పెంచుకున్నాడు, మామూలుగా అయితే జగన్మోహన్ రెడ్డి గారికి ఇంత బలం ఎలా వచ్చింది అని చెప్పి చంద్రబాబు నాయుడు గారు కూడా ఆలోచించి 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 సైకలాజికల్గా అతని మైండ్ అనేది డిసప్పాయింట్ మోడ్లోకి వెళ్ళిపోయింది. 45 ఏళ్ళు రాజకీయంలో ఉండి నేను ఇది చేశాను అని చెప్పుకోలేని నిస్సహాయ స్థితిలో చంద్రబాబు నాయుడు గారు ఐదే ఐదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి పూర్తిగా నేను ఇది చేశాను, నా పరిపాలన చూసి ఓటేయండి అనే స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు చేరుకోవడం పెద్ద ప్లస్ పాయింట్. ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర్ రెడ్డి గారు ఒక అడుగు ముందుకేస్తే నేను 2 అడుగులు ముందుకేస్తానని చెప్పినటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు తాను చేసిన పరిపాలన చూసి ఓటేయండి అనే సిచ్యువేషన్కి వచ్చాడు. ఇప్పటికీ చంద్రబాబు నాయుడు గారు ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు, ఎన్టీ రామారావు అంటూ ఉంటాడు. కానీ ఎన్టీ రామారావు గారు 6 ఏళ్ళు పరిపాలించారు, చంద్రబాబు 14 ఏళ్ళు పరిపాలించాడు. అయినా కూడా చంద్రబాబు ఏం చేయలేనటువంటి పరిస్థితిలో ఎన్టీ రామారావు పేరు వాడుతూ ఉంటాడు. జగన్మోహన్ రెడ్డి గారు రాజశేఖర రెడ్డి గారి పేరు మర్చిపోవాలా, అందుకే వైఎస్ఆర్ పేరు మీద ఎన్నో పథకాలు వచ్చినాయి. కానీ పరిపాలనలో తీసుకున్న సంస్కరణలు, పరిపాలనలో తీసుకొచ్చిన వ్యవస్థల పట్ల మార్పు, ఇవన్నీ జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన నుంచి వచ్చి తండ్రి కంటే కూడా మెరుగైన సంక్షేమ పాలన అందించాడని వాస్తవంగా చెప్పొచ్చు. ఎందుకంటే తండ్రికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ ఉంది, జగన్మోహన్ రెడ్డి గారికి కేంద్ర ప్రభుత్వం సపోర్ట్ లేదు. కానీ ఎన్ని కరోనా లాంటి విపత్కర పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారికి ఎదురైంది, తండ్రికి ఎదురుగల. ఇవన్నీ చూసిన వాళ్ళు ఎవరికైనా కానీ జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉందని ఎవరు బట్టే మాట్లాడతాడు. జగన్మోహన్ రెడ్డి గారి పార్టీకి ఈసారి 51% ఓటింగ్ రాబోతుంది. టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి 40%, ఇండియా కూటమికి 4%, అదర్స్ అంటే నోటాకు వేసేవాళ్ళు 4%. టోటల్గా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి 149 స్థానాలు రాబోతున్నాయి, టీడీపీకి 26 స్థానాలు. ఇక 10,000 పైగా మెజార్టీ వచ్చే వైఎస్ఆర్సీపీ స్థానాలు 79, 5,000 నుంచి 10,000 వచ్చే సీట్లు, 10,000 మెజార్టీ వచ్చేది 57 సీట్లు, 0 నుంచి 5,000 లోపు వచ్చే 13 సీట్లు. జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ 149 స్థానాలు రాబోతున్నాయని చెప్పి ALN అనే ఒక తాజా సర్వే ప్రిడిక్షన్ ఇవ్వడం జరిగింది. ఈ ప్రిడిక్షన్ వచ్చేసరికి మార్చి 20 నుంచి ఏప్రిల్ 20 తారీఖు వరకు చేసిన సర్వే రిజల్ట్ ఇది. బస్సు యాత్ర సమయంలో ఈ సర్వే కూడా చేసింది. బస్సు యాత్ర తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి గ్రాఫ్ ఎక్కడికో వెళ్ళిపోయింది, అది మనందరం చూసాం కూడా. జగన్మోహన్ రెడ్డి గారికి ఏదైతే ఎలక్షన్కి వచ్చిన గ్యాప్ను తను పూర్తి స్థాయిలో వినియోగించుకుని ప్రజల మధ్య 20 రోజులు కేటాయించిన సమయాన్ని అది చాలా విలువైన సమయంగా చెప్పొచ్చు. జగన్మోహన్ రెడ్డి గారి బస్సు యాత్ర పెద్ద రెస్పాన్స్ వచ్చింది. అది చూసి చంద్రబాబు నాయుడు గారు జీర్ణించుకోలేక ఏం చేయాలో రాయిదాడి కూడా చేపించాడు. రాయిదాడి చేపించాక కూడా మళ్ళీ ఎంత దుర్మార్గమైన పరిస్థితిలో ఉన్నాడంటే చంపేయండి చంపేయండి అనే వ్యక్తికి మనం ఓట్లేయాలా? ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తిని చంపేయాలంటే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటి?